నమస్తే, welcome to Swapnika TV. Heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏమాయ చేశావే సినిమాతో హీరోయిన్గా పరిచయమైన సమంత సూపర్ స్టార్ అయ్యారు. అలా టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడే నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుని 3 ఏళ్లు సంతోషంగా గడిపారు. కానీ ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ విడాకులు తీసుకుని అభిమానులకు షాక్ ఇచ్చారు ఇద్దరు. అయితే విడాకుల తర్వాత మయోసైటిస్ వ్యాధిన పడి చికిత్స తీసుకుంటూ ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్టు చేసింది సమంత. అయితే మయోసైటిస్ వ్యాధి రావడానికి కారణం మన శరీర సామర్థ్యానికి మించి ఆల్కహాల్, కొకైన్, డ్రగ్స్ తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి మయోసైటిస్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అయితే ఈ మయోసైటిస్లో 5 రకాలు ఉంటాయి. మొదటిది పాలి మయోసైటిస్. చిన్న చిన్న పనులు చేస్తేనే అలసిపోతూ ఉంటారు. భరించలేనంత నొప్పి, కొంత దూరం నడవగానే అలసిపోతూ ఉంటారు. ఇక రెండవది డర్మటోమయోసైటిస్. దీనివల్ల చర్మంపై దద్దుర్లు రావడం, సూర్యరశ్మి శరీరం మీద పడగానే ఎర్రగా మారి దురద పడుతూ ఉంటుంది. ఇక మూడవది మెట్రోటైజిక్ మయోసైటిస్. ఈ రకం వ్యాధి వస్తే నడుము, చేతులు, కాళ్ళు, మెడ, తొడ బలహీనపడుతూ ఉంటాయి. ఇలా శరీరం అంతా నొప్పిగా ఉంటుంది. ఇక ఐదవది ఇంక్లూజన్ మయోసైటిస్. ఇది 50 ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కండరాలు బలహీన పడిపోయి నడవటానికి, ఆఖరికి నిలబడటానికి కూడా కష్టమవుతూ ఉంటుంది. ఈ మయోసైటిస్ ఒక్కసారి వచ్చిందంటే నయమవడం అసాధ్యమే. కానీ వ్యాధి వచ్చిన వాళ్ళు జీవితాంతం ఫిజియోథెరపీ చేయించుకోవాలి, స్టెరాయిడ్స్ తీసుకోవాలి, DNA treatment చేయించుకోవాలి. అయినా పూర్తిగా తగ్గించలేం. కేవలం 10% మాత్రమే నొప్పి తగ్గించగలరు డాక్టర్స్. సమంత ఈ మయోసైటిస్ బారిన పడి దేశ విదేశాల్లో చికిత్స కోసం తిరుగుతూ ఉన్నారు. ఈ చికిత్సల వల్ల వైరల్ ఇన్ఫెక్షన్ కూడా అవుతూ ఉంటుంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు టాబ్లెట్స్ వేసుకోకుండా నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి ఆవిరి పెట్టుకుంటే ఉపశమనం కలుగుతుందని డాక్టర్స్ చెప్పారని సమంత చెప్పారు. అయితే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి మరీ తనకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ని కూడా ట్యాగ్ చేసింది. ఇప్పుడు ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. వైరల్ అవ్వడం అంటే కాంట్రవర్సీకి దారితీసింది. ఎందుకంటే ఈ ట్వీట్ని ఇంకొక డాక్టర్ రీట్వీట్ చేసి సమంత చెప్పిన సలహాలు విని పాటిస్తే చనిపోవడం ఖాయమని, చావు కావాలి అనుకుంటే సమంత చెప్పిన నియమాలు పాటించండి అని రీట్వీట్ చేశాడు. సమంత వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి పీల్చుతోంది. సో ఇలా చేయటం వల్ల అంతకన్నా బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక అన్స్టేబుల్ కెమికల్ అని, ఈ సమయంలో ఆక్సిజన్ అణువులుగా మారి ఊపిరితిత్తులను దెబ్బతీస్తుందని, దీనివల్ల ఊపిరితిత్తులు పాడయ్యే అవకాశం ఎక్కువని, అంతేకాదు మియోనియా అనే వ్యాధి వస్తుందని, ఇదే వస్తే ఇక నేరుగా చావు తప్ప ఇంకా వేరే దారి లేదని, సమంతకి ఆరోగ్యం పట్ల ఏమీ తెలియదని అన్నారు. ఇలాంటి సలహాలు ఇచ్చే వాళ్ళని జైల్లో వేయాలని సమంతాని ఉద్దేశిస్తూ డాక్టర్ ట్వీట్ చేశాడు. నిజానికి ఆ డాక్టర్ చెప్పినట్లు హైడ్రోజన్ పెరాక్సైడ్ అంత హానికరం కాదు. ఇది డాక్టర్ సలహాలతోనే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు వాడుతూ ఉంటారు. ఇది పీల్చడం వల్ల శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయని మయోసైటిస్ వ్యాధి కూడా అదుపులో ఉంటుందని పరిశోధనలో కూడా తేలింది. మరి డాక్టర్ ఎందుకు అలా చెప్పాడు? సమంతని ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ తెలియకుండానే హైడ్రోజన్ పెరాక్సైడ్ రసాయనం ఎందుకు వాడమన్నాడు? అసలు ఆరోగ్యం, ఫిట్నెస్ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండే సమంతకి మయోసైటిస్ ఎలా వచ్చింది? విడాకుల తర్వాత నుంచి సమంత తల్లిదండ్రులకు దూరంగా ఉంటుందా? ప్రస్తుతం సమంతని ఎవరు చూసుకుంటున్నారు? సమంత అసలు మునుపటిలాగా మళ్ళీ యాక్టివ్గా ఉంటుందా? సమంత రెండవ పెళ్లి, పిల్లలు ఇలాంటి విషయాల గురించి, అలాగే సమంత నాగ చైతన్య విడిపోవడానికి కారణం నాగార్జున, ఇలాంటి విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సమంత రుతుప్రభు ఈమె 1987 ఏప్రిల్ 28న తమిళనాడులోని ఒక క్రిస్టియన్ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి జోసెఫ్ ప్రభు, తల్లి నికెట్ ప్రభు. ఈమెకు జోనత్, డేవిడ్ అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. సమంత తల్లిదండ్రులు కేరళకు చెందిన వాళ్ళు, కానీ బ్రతుకు తెరువు కోసం చెన్నైలో వచ్చి స్థిరపడ్డారు. సమంత తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. తల్లి కూడా జాబ్ చేస్తూ ఫ్యామిలీని పోషించేది. అలా కుటుంబంలో సమంత ఆఖరి సంతానం కావడంతో, అందులోనూ ఒకే అమ్మాయి కావడంతో చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెంచారు. ఇక సమంత తన స్కూలింగ్ అంతా చెన్నైలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో చేసింది. సమంత చిన్నప్పటి నుంచి చదువుల్లో చాలా చురుగ్గా ఉండేది. అలాగే మోడలింగ్, యాక్టింగ్ మీద ఇష్టం కూడా ఉండేది. కానీ సమంత తండ్రి చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. చదువు మీదే దృష్టి పెట్టాలని చెప్పేవాడు. ఇక ఇదిలా ఉన్నప్పుడే స్టైలా మేరీ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ చదివేటప్పుడు ఇంట్లో ఖర్చులకు డబ్బులు ఇవ్వకపోవడంతో తన ఫ్రెండ్స్ మోడలింగ్ చేస్తున్నారని తెలుసుకుని సమంత కూడా ట్రై చేసింది. అలా ఒక మోడల్ ఏజెన్సీలో జాయిన్ అయి ర్యాంప్ వాక్ చేస్తూ డబ్బులు సంపాదించేది ఖర్చుల కోసం. అలా ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీ ఫౌండర్ రవివర్మను కలిసింది. సమంతకి మంచి ఫ్రెండ్ అయ్యాడు అతను. అలా సమంతను అతనే కొన్ని యాడ్ ఏజెన్సీలకు పరిచయం చేసి మోడల్గా యాడ్ షూట్స్ని కూడా చేయించారు. అలా సమంత టెక్స్టైల్స్, జ్యువెలరీ యాడ్స్ చేసిన సమంతకు పెద్దగా డబ్బు కానీ పేరు కానీ రాలేదు. అందుకే సినిమాల్లోకి రావాలని అనుకుంది. కానీ సమంత తండ్రి సినిమాల్లో నటించడానికి ఒప్పుకోకపోవడంతో ఇదే విషయం మీద రోజు ఇంట్లో సమంతకి వాళ్ళ నాన్నకి గొడవ అయ్యేది. ఈ గొడవలతో విసుగు చెందిన సమంత ఇంటిని వదిలేసి చెన్నైలో ఒక రూమ్ రెంట్కి తీసుకుని అక్కడే ఉండేది. అప్పుడు సమంత వయసు కేవలం 20 ఏళ్ళు మాత్రమే. ఆ తర్వాత రవివర్మ సమంత స్నేహం మరింత ప్రేమగా మారి సహజీవనం చేసే వరకు వచ్చింది. అందుకే రవివర్మ తీయబోయే సినిమాలో రాహుల్ రవీంద్రన్ హీరోగా, సమంతని హీరోయిన్గా పెట్టి మాస్కో గిన్ కావేరి అనే ఒక తమిళ సినిమాను ప్లాన్ చేశాడు. ఇక ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయినా కొన్ని ఆర్థిక సమస్యల వల్ల రిలీజ్ అవ్వలేదు. సమంతని ఎలాగైనా హీరోయిన్ చేస్తాని మాట ఇచ్చిన రవివర్మ తన స్నేహితుడు డైరెక్టర్ అయిన గౌతమ్ మీనన్ని కలిశాడు. ఒకసారి అమ్మాయిని తీసుకురా మాట్లాడుదామని గౌతమ్ మీనన్ చెప్పాడు. సమంతని గౌతమ్ మీనన్కి పరిచయం చేశాడు రవివర్మ. అయితే రవివర్మని మోసం చేసి గౌతమ్ మీనన్కి దగ్గరైంది సమంత.
అలా గౌతమ్ మీనన్ సమంత రిలేషన్లో ఉన్నారని కోలీవుడ్ కోడై కూసింది. అలా రెండేళ్లిద్దరూ చట్టాపట్టాలేసుకుని చెన్నై వీధుల్లో తిరిగారు. ఆ తర్వాత అంటే 2009లో ఏం మాయ చేశావే మూవీలో హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు గౌతమ్ మీనన్. అలా అప్పటి నుండి గౌతమ్ మీనన్ కంట్రోల్లో ఉన్న సమంత అతను చెప్పిన సినిమాలు మాత్రమే చేస్తూ వచ్చింది. ఏం మాయ చేశావే సినిమా 2010లో రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో బృందావనం మూవీ చేయగా ఈ మూవీ కూడా హిట్ అయింది. ఆ తర్వాత దూకుడు సినిమాలో మహేష్ బాబు పక్కన అవకాశం వచ్చింది. అలా సిద్ధార్థ్ పరిచయం అయ్యే వరకు గౌతమ్ మీనన్తోనే సహజీవనం చేసింది సమంత. జబర్దస్త్ మూవీతో సమంత సిద్ధార్థ్ కలిశారు. ఆ ప్రేమ పెళ్లి చేసుకోవాలనుకుని సహజీవనం దగ్గరే కొన్ని రోజులు ఆగిపోయారు. అయితే పెళ్లి కోసం వీళ్ళిద్దరూ కొన్ని గుడులకు కూడా వెళ్లి పూజలు చేశారు. ఆ తర్వాత రహస్యంగా సమంత సిద్ధార్థ్ పెళ్లి చేసుకున్నారని రూమర్స్ కూడా వచ్చాయి. సమంత లాగే అవకాశాల కోసం రంగులు మార్చే సిద్ధార్థ్ తమిళ సినిమాలు చేసేటప్పుడు ఆ సినిమాలో హీరోయిన్ దీపా సన్నిధి అనే హీరోయిన్తో సమంతకు తెలియకుండా రహస్యంగా సహజీవనం చేసేవాడు. అయితే అప్పటికే పెళ్ళైన సిద్ధార్థ్ మళ్లీ సమంతని మోసం చేయడంతో తట్టుకోలేకపోయింది సమంత. బ్రేకప్ చెప్పేసింది. వీళ్ళిద్దరూ అందరి ముందు చెప్పకపోయినా నువ్వే మోసం చేశావు, నువ్వే మోసం చేశావంటూ ట్విట్టర్లో ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టుకుంటూ ఉంటారు. అలా సమంత విడాకులయ్యాక కూడా సిద్ధార్థ్ ట్విట్టర్లో పాపం పండింది, చేసిన పాపం ఎప్పటికీ పోదు, వెంటాడి కాటేస్తుంది అని పోస్ట్ పెట్టడంతో ఆ పోస్ట్ సమంత గురించి అని మీడియాలో చాలా వైరల్ అయింది సమంత విడాకులు తీసుకున్నప్పుడు. అలా సమంత సిద్ధార్థ్తో బ్రేకప్ అయ్యాక ఆల్కహాల్కి, మత్తు పదార్థాలకు సమంత బానిసైంది. అలా అత్తారింటికి దారేది సినిమా ద్వారా త్రివిక్రమ్కి పరిచయమై ఎఫ్ఐఆర్కి దారి తీసింది. అత్తారింటికి దారేది సినిమా తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్లో సన్ ఆఫ్ సత్యమూర్తి ఆ మూవీలు కూడా చేసింది. అయితే సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం చాలా కామన్. అయితే ఆటోనగర్ సూర్య సినిమా టైంలో నాగ చైతన్యతో బాగా క్లోజ్ అయింది సమంత. ఏం మాయ చేశావే సినిమా నుంచి వీళ్ళ స్నేహం ఉంది. అయితే ఏం మాయ చేశావే సినిమా షూటింగ్ అప్పుడే నాగ చైతన్య సమంతను ప్రేమించాడు. కానీ అప్పుడు సమంత గౌతమ్ మీనన్తో రిలేషన్లో ఉండటంతో చెప్పలేకపోయాడట. ఆటోనగర్ సూర్య మూవీ షూటింగ్ టైంలో సమంత గురించి అంతా తెలిసినా ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందామని చెప్పి సమంతకి దగ్గర కావడానికి ట్రై చేశాడు నాగ చైతన్య. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేలోపు సమంతని పెళ్లి కొప్పించేశాడు నాగ చైతన్య. ఆ తర్వాత మనం సినిమా చేశారు. ఆ తర్వాత మీడియాలో నాగ చైతన్య సమంత ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని మీడియాలో వార్తలు వచ్చాయి. నాగ చైతన్య సమంత ప్రేమలో ఉన్నారని తెలిసిన వెంటనే స్టార్ డైరెక్టర్స్, నిర్మాతల నుంచి అవకాశాలు కూడా సమంతకి తగ్గిపోయాయి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అంటే కప్ ఆఫ్ టీ లాంటిది. ఇలా సినిమా ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the big కుటుంబం ఏదైనా ఉందంటే అది నాగార్జున కుటుంబం అని కూడా చెప్పాలి. సో ఇలాంటి కుటుంబానికి వెళ్ళి పెళ్లి చేసుకుంటే ఇంకా ఆ వ్యక్తిని కమిట్మెంట్ ఎలా అడుగుతారు? అందుకే రిస్క్ చేయలేక సమంతను నిర్మాతలు, డైరెక్టర్సు పక్కన పెట్టేశారు. అవకాశాలు కూడా తగ్గేసరికి ఇక పెళ్లి చేసుకోవాలనుకున్నారు సమంత, నాగచైతన్య. అయితే సమంతతో పెళ్లికి మొదటగా నాగార్జున ఒప్పుకోలేదు. కానీ నాగచైతన్య మొండి పట్టు పట్టి నేను సమంతనే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ఇక చేసేదేమీ లేక పెళ్లి చేశాడు నాగార్జున. కానీ పెళ్లి తర్వాత సమంత సినిమాలు చేయకూడదని కండిషన్ పెట్టాడు నాగార్జున. అయితే పెళ్లికి ముందే రంగస్థలం, జనతా గ్యారేజ్, మహానటి, రాజుగారి గది 2 సినిమాలు షూటింగ్ చేసింది. 2017లో సమంత, నాగచైతన్య పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అయితే పెళ్లి తర్వాత షూటింగ్ చేసిన సినిమాలు అంటే రంగస్థలం, జనతా గ్యారేజ్, మహానటి, రాజుగారి గది 2 సినిమాలు రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ అయ్యాయి. ఆ తర్వాత సమంతకు తమిళ్, తెలుగు, హిందీలో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ పెళ్లి తర్వాత నటించకూడదనే కండిషన్ ఉండటంతో సమంతకి ఏం చేయాలో అర్థం కాలేదు. నాగ చైతన్యతో సపరేట్గా కాపురం పెడితే అతన్ని ఎలాగైనా ఒప్పించొచ్చు, ఒప్పించి మళ్ళీ సినిమాలు తీయొచ్చని అనుకునింది సమంత. సో అనుకున్నట్లే సపరేట్గా కాపురం పెట్టేశారు. అలా పిల్లలు పుట్టే వరకు సినిమాలు చేస్తాను, ఆ తర్వాత వదిలేస్తాను అని నాగ చైతన్యకి చెప్పి ఒప్పించింది. ఆ తర్వాత యూటర్న్, మజిలీ, హో బేబీ, అవును అనే సినిమాలు చేస్తూ మన్మధుడు 2లోనూ ఒక గెస్ట్ రోల్ చేసింది. అంతటితో ఆగకుండా సూపర్ డీలక్స్ అనే తమిళ సినిమాలో బోల్డ్గా నటించింది సమంత. అలా సినిమా రిలీజ్ అయి అటు అక్కినేని ఫ్యామిలీ నుండి ఇటు సమంత అభిమానుల నుండి విమర్శలొచ్చాయి. హిందీలోనూ ఫ్యామిలీ మ్యాన్ 2 సినిమా సమంత చేస్తున్న టైంలోనే ఆ సినిమా స్టోరీ మొత్తం తెలుసుకున్న నాగ చైతన్య ఆ ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ని చెయ్యొద్దని ఎంత నచ్చ చెప్పినా వినకుండా ఆ సిరీస్లో నటించింది సమంత. అలా నాగ చైతన్య సమంత మధ్య గొడవలొచ్చి 2020 నుంచి వేరువేరుగా ఉన్నారు. ఆ తర్వాత సమంత తన వ్యక్తిగత జీవితం కన్నా ప్రొఫెషనల్ జీవితానికే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి తన సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకుపోవాలని అనుకుంది. అలా Samantha makeup man, costume designer చెప్పిన మాటలు విని నాగ చైతన్యకు విడాకుల నోటీస్ పంపించింది. అప్పటికే సమంత ప్రవర్తనతో విసుగు చెందిన నాగ చైతన్య కూడా ఒప్పుకోవడంతో 2021లో ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ విడాకుల తర్వాత మళ్ళీ సూపర్ స్టార్గా తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో వెలిగిపోదామనుకున్న సమంత పుష్ప మూవీలో ఐటమ్ సాంగ్ చేయడంతో సమంత ఫ్యాన్స్ కూడా అసహించుకున్నారు. ఆ తర్వాత యశోద, ఖుషి, శాకుంతల సినిమాలు చేసినా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఇక సమంతకు మద్యం అలవాటు ఎక్కువగా ఉండటం వల్ల మయోసైటిస్ వ్యాధిన బారిన పడింది. మయోసైటిస్ నయం చేసుకునే పనిలో నానా కసరత్తులు చేసింది సమంత. ఇప్పటికీ చేస్తూనే ఉంది. ఇందులో భాగంగానే హైడ్రోజన్ పెరాక్సైడ్ నీటిలో వేసుకొని పీలుస్తున్న వీడియో పోస్ట్ చేసింది. ఈ వీడియోకి ఒక డాక్టర్ సమంత చెప్పిన సలహాలు వింటే నేరుగా మరణమే, ఇలాంటి సలహాలు ఇచ్చే ఈమెను జైల్లో వేయాలని అనటంతో సమంత మళ్ళీ వైరల్ అవుతుంది. నిజానికి ఆ డాక్టర్ పబ్లిసిటీ కోసం మాత్రమే చేశాడని తోటి డాక్టర్స్ కూడా చెబుతున్నారు. సమంత కూడా ఆ డాక్టర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే సమంత పీలుస్తున్న హైడ్రోజన్ పెరాక్సైడ్ వల్ల ఏ ప్రాణహాని లేదు. మయోసైటిస్ వ్యాధి లేని వాళ్ళు కూడా జలుబు, దగ్గు వచ్చినప్పుడు ఇలా చేయొచ్చు. అలాగే మద్యం మితిమీరి తాగితే మయోసైటిస్ వ్యాధి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కనుక కొంచెం చూసి తాగండి. మరి ఫైనల్గా ఇంతమంది జీవితాలను కేవలం తన సినిమా అవకాశాల కోసం వాడుకున్న సమంతకి మయోసైటిస్ అనే వ్యాధి ద్వారా శిక్ష పడిందని అనుకుంటున్నారా? లేదా సమంతనే డైరెక్టర్స్, నిర్మాతలు వాడుకున్నారని అనుకుంటున్నారా? అయ్యో పాపం నాగచైతన్య, సిద్ధార్థ అంటారా? లేదా అయ్యో పాపం సమంత అంటారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్.